Hi friends, I'm Bhagya, welcome to our channel. ఇవాళ ఇది ఒక చిన్న వీడియో అనమాట. ఏంటంటే ఇది ఒక ఫేస్ ప్యాక్. ఇది ఇంట్లో ఉండే ఉమెన్స్కి, కాలేజ్కి వెళ్ళే పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. అదేంటంటే శనగపిండి, పాలు, తేనె, రోజ్ వాటర్, కాఫీ పొడితో ఫేస్ ప్యాక్ తయారు చేస్తున్నాను. ఈ ఫేస్ ప్యాక్ వీక్లీ వన్స్ వేసామంటే మనం అసలు ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. స్కిన్ చాలా స్మూత్గా, షైనీగా వస్తుంది. ముందుగా ఒక బౌల్లోకి టూ స్పూన్స్ శనగపిండి తీసుకోవాలి. దానిలోకి ఒక స్పూను హనీ వేసుకోవాలి. తర్వాత రోజ్ వాటర్ టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసే వీటన్నిటిలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి మన స్కిన్కి చాలా యూజ్ అవుతాయి. పిగ్మెంటేషన్ రాకుండా కూడా యూజ్ అవుతాయి అన్నమాట. తర్వాత కాఫీ పౌడర్ వేసుకోవాలి. కాఫీ పౌడర్ నేను ఇక్కడ ఒక ప్యాకెట్ బ్రూ ప్యాకెట్ వాడాను, టూ రూపీస్ ప్యాకెట్. ఇక కాఫీ పౌడర్లో కూడా చాలా న్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది స్కిన్కి మంచి గ్లో, షైన్ ఇస్తుంది. అలాగే ట్యాన్ కూడా పోయేటట్లు చేస్తుంది. పాలకు బదులు పెరుగు కూడా వాడవచ్చు ఇక్కడ. ఇక ఇలా అన్నీ వేసుకొని ఒక క్రీమ్ లాగా మొత్తం కలుపుకోవాలి. నాకు ఈ ప్యాక్ ఎలా తెలుసు అంటే, ఒకసారి మా అక్క వాళ్ళ అమ్మాయి వచ్చిందనమాట. కాఫీ పొడి ఉందా పిన్ని అని అడిగితే, ఉందంటే వంటగదిలో ఎత్తుక్కోండి అంటే నేను ఇంకా కాఫీ పెట్టిద్దేమో అనుకున్నా. అయితే అది ఇలా ప్యాక్ తయారు చేసుకుంది అనమాట. ప్యాక్ తయారు చేసుకుని నాకు కూడా రాసింది ఆ రోజు. అంటే యాక్చువల్గా అప్పుడు ఏదో ఫంక్షన్ కానీ మేము మరుసటి రోజు వెళ్ళాలన్నమాట. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది, నాకు కుదరలేదు పెట్టుకోవడం అనేసి అది పెట్టుకొని నాకు పెట్టింది. పెట్టాక ఫేస్ వాష్ చేశాక నాకైతే చాలా డిఫరెన్స్ అనిపించింది అనమాట. ఫేస్ చాలా క్లీన్గా, ట్యాన్ అంతా పోయి చాలా బాగుంది. ఇక్కడ నేను స్పూన్తోనే రాస్తున్నాను. కాసేపు రాసి చికాకు అనిపించి మళ్ళీ హ్యాండ్ పెట్టేశాను అనమాట. ఫ్రాంక్గా చెప్పాలంటే నేను అసలు ఏ ఫేస్ ప్యాక్ వాడనండి ఎక్కువ. ఎందుకు అంత ఇంట్రెస్ట్ ఉండదు నాకు. కొంచెం ఫెయిర్గానే ఉంటాను కాబట్టి ఎందుకు అంత పట్టించుకోను. కానీ అప్పుడప్పుడు ఇలాంటి ఫేస్ ప్యాక్స్ అనేవి వేసుకోవాలి. కాకపోతే నేను ఎప్పుడైనా ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి కొంచెం ట్యాన్ ఉంది, ఫేస్ ఏదో రఫ్గా ఉందనుకుంటే శనగపిండి కొంచెం పాలున్నా లేకపోతే పెరుగన్నా కలిపి వాడతాను అంతే. ఇక ఎక్కువేమీ రాయను. కానీ కొంత ఏజ్ దాటిన తర్వాత మన ఆడవాళ్ళందరికీ జ్ఞానోదయం అయిద్ది అనమాట. పిగ్మెంటేషన్ రావడం, నల్లగా మచ్చలు, వాట్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతుంటే మాత్రం జ్ఞానోదయం అయిపోద్ది. నాకు అలాగే అయిందనమాట. ఈ మధ్య కొంచెం ఫేస్లో చేంజ్ వస్తుంది, పిగ్మెంటేషన్ వస్తుందన్నమాట లైట్గా. ఇలా ఇంట్లో ఉండే నేచురల్ ఇంగ్రీడియంట్స్ మనం ఫేస్ ప్యాక్ వేసుకున్నట్లయితే అప్పుడప్పుడు ఫేస్ కూడా బాగుంటుంది, ఈ కెమికల్స్ అవన్నీ వాడే బదులు. ఇక అంతా రాయడం అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఇక్కడ నన్ను చూసి అయితే దడుచుకోకండి.
ఇక చిన్నపిల్లలు చూస్తే ఇంకంతే పరారనమాట. ఎందుకంటున్నానంటే మా చిన్నబ్బాయి బాగా చిన్నగా ఉన్నప్పుడు నేను ఇట్లే శనగపిండి ప్యాక్ వేసుకుంటే దగ్గరికి వెళ్తే అసలు గగ్గోలు పెట్టి ఏడ్చేవాడు అనమాట, తెలియక భయమేసి. ఇంకా కొన్ని రోజులు ఇట్లా దగ్గరికి తీసుకొని ఇట్లా చూపించి అప్పుడు అలవాటైందనమాట వాడికి, ఇది ఏదో ఫేస్ ప్యాక్ రాసుకుంది మమ్మీ అనేసి. ఇక ముచ్చట్లు పడైతే మర్చిపోయాను, అదంతా పూర్తిగా బాగా ఫ్యాన్ కింద కూర్చొని ఆరిన తర్వాత ఇక ఇట్లా స్క్రబ్ చేసుకుంటూ కడుక్కోవాలన్నమాట. చూడండి ఫేస్ కడుక్కుంటే ఎంత తేడా ఉందో, షైన్ వచ్చింది. అంతకుముందు ఫేస్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, షైనింగ్గా ఉంది కదా ఫేస్ అంతా. ట్యాన్ కూడా పోయినట్టు అనిపిస్తుంది నాకు. కళ్ళ కింద బాగా నాకు ఇవి సర్కిల్స్ వచ్చాయన్నమాట ఈ మధ్య. ఇది సెల్లు చూసి చూసి ఎడిటింగ్ ఈ వీడియోలు చేసి కొంచెం రెస్ట్ లేక. ఇక నా విషయానికి వస్తే నేను కూడా ఎటువంటి ఫేషియల్ చేయించుకోను అసలు, ఐబ్రోస్ ఒక్కటే చేయించుకుంటాను అంతే. ఇక ఇంట్లో చెప్పాను కదా జన్మకో శివరాత్రి అన్నట్టే ఇట్లా ఫేస్ ప్యాక్ వేసుకుంటాను. కానీ కొంత ఏజ్ దాటిన తర్వాత లేడీస్ మాత్రం స్కిన్ కేర్ అనేది కొంచెమైనా చేసుకోవాలి. ఏదో తెచ్చి రాయమని చెప్పట్లేదులే, కానీ ఫేస్ ప్యాక్ ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలా వేసుకోవడం, కొంచెం మళ్ళీ తర్వాత మాయిశ్చరైజర్ రాసుకోవడం, తర్వాత సన్ స్క్రీన్ లోషన్ అనేది కంపల్సరీగా రాయాలి. నేను అసలు సన్ స్క్రీన్ లోషన్ కానీ ఏ క్రీమ్ అనేది వాడకే కొంచెం ఫేస్ అనేది ఈ మధ్య తేడా వచ్చిందని చెప్పాను కదా. స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే కంపల్సరీగా సన్ స్క్రీన్ లోషన్ రాయమన్నారు. అప్పటి నుంచి ఇలా రాస్తున్నాను. ఫస్ట్ కొంచెం స్నానం చేయగానే అలా సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేసి తర్వాత కొంచెం మాయిశ్చరైజర్ అనేది అప్లై చేస్తాను. ఇంకంతే, ఇంకేమి రాయను, ఎలాంటి మేకప్ అనేది కూడా వేయను అనమాట. నా వీడియోస్లో కూడా అట్లా నేచురల్గానే కనిపిస్తాను. ఇక ఇంకొక విషయం చేస్తే మీరు అందరూ నవ్వుకుంటారేమో, మామూలుగా అసలు ఇంట్లో ఉంటే ఏ క్రీము ఇదివరకు అసలు నిజంగా చెప్తున్నా అసలు రాసేదాన్ని కాదు. ఇది ఫేర్ అండ్ లవ్లీ ఒక్కటి ఇక ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు రాస్తానన్నమాట. ఇక ఇంట్లో ఉంటే అది కూడా ఉండదు. ఇక స్నానం చేసామంటే బొట్టు బిళ్ళ పెట్టుకొని ఇంకా అంతే అట్లా ఉండడమే. ఇక నాకులాగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు నాకు తెలుసు. ఇంకా మీరు కూడా అందరు కంపల్సరీగా ఇట్లా ఫేస్ ప్యాక్లు ట్రై చేయండి ఇంట్లో. అలాగే సన్ స్క్రీన్ లోషన్ రాయండి, మాయిశ్చరైజర్ రాయండి, ఫేస్ అనేది బాగుంటుంది. ఇంకా చాలామంది అయితే ఇట్లా ఇంట్లో ఏమీ చేయకుండా అప్పుడప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడే ఫేస్లో గ్లో రావాలనో ఏదో ఒకటి అవ్వాలని ఇప్పుడు అనేక రకాలైన కిట్స్ వస్తున్నాయి కదా, ఇవి క్రీము లోషన్ అని అవన్నీ ఒక్కసారి తీసుకొని అలా వాడేస్తారనమాట. అట్లా ఎప్పుడూ వాడకూడదు. అవి ఏమన్నా పడకపోతే మాత్రం ఫేస్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. అట్లా ఎప్పుడు వాడకూడదు. ఇంట్లో ట్రై చేసి ఏదైనా ఒక రెండు రోజులు చూసి అప్పుడు వాడాలన్నమాట. ఓకే అండి, మరి నా గురించి అయితే ఈ వీడియోలో కొంచెం సోదైతే చెప్పాను, సోది అనుకోమాకండి, ఇది మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనేసి అయితే అందుకని షేర్ చేశాను నా విషయాలు.
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.